హాయ్ అండి, ఎలా ఉన్నారు? చాలా బిజీగా ఉండుంటారు. పూజ అయితే దగ్గరికి వచ్చేస్తుంది, వరలక్ష్మి పూజ. మన ఆడవాళ్ళకి పనులతో బిజీ బిజీగా ఉంటుంది, అసలు ఖాళీ ఉండదన్నమాట. అలా ఖాళీ లేని టైంలో ఇలాంటి సింపుల్ బ్రేక్ఫాస్ట్ అయితే తయారు చేసుకోవచ్చండి. ఆ ఉప్మాయే కదా అని అనుకోవచ్చు. ఇడ్లీ పిండి లేకపోయినా దోశ పిండి లేకపోయినా మనకు వెంటనే గుర్తొచ్చేది ఉప్మా అనమాట. ఈ ఉప్మాని ఇప్పుడు మనం ఎంతో సాఫ్ట్గా ఎంతో టేస్టీగా నోట్లో పెట్టుకోగానే కరిగిపోయేలాగా ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో జీడిపప్పు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు గోల్డ్ కలర్లోకి వస్తాయి, ఫ్రై అయిపోయినట్టండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, క్యారెట్, టొమాటో, పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసుకుని ఫ్రై చేసుకుంటే పిల్లలు క్యారెట్ తినకపోతే కనుక ఇలా ఉప్మాలో వేసి ఇచ్చామంటే చక్కగా తింటారనమాట. చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవటం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. ఇదే ఉప్మాని మనం స్పైసీగా మసాలా ఉప్మా చేసుకోవాలనుకుంటే ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేసుకుని ఫ్రై చేసుకుని ఉప్మా చేసుకుంటే మసాలా ఉప్మా రెడీ అయిపోతుంది. ఒక గ్లాస్ గోధుమ రవ్వకి మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే మనకి చల్లారిన తర్వాత కూడా సాఫ్ట్గానే ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుని ఒక్కసారి గరిటతో కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల్లో మనకి వాటర్ అనేది బాయిల్ అయిపోతుందండి. ఇలా బాయిల్ అయిన తర్వాత గరిటతో ఒక్కసారి కలిపేసుకొని మనకి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని ఉప్పు సరిపోకపోతే కనుక వేసుకోవచ్చు అనమాట. ఈ టైంలో వేసుకుంటే కరెక్ట్గా కలిసిపోతుందండి. తర్వాత మనం గరిటతో గోధుమ రవ్వను వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకి ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా చక్కగా మిక్స్ అవుతుంది. గరిటతో కలుపుకుండా అలాగే వేసేసామంటే గడ్డల కింద కట్టేసి అలాగే ఉండిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ నెయ్యి ప్లేస్లో మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు అనమాట. వేసుకున్న తర్వాత ఒక్కసారి గరిటతో మొత్తం మిక్స్ చేసేసుకుని మనం మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనం గోధుమ రవ్వ ఉప్మాని ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అలాగే వదిలేస్తే మగ్గిపోతుందనమాట. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి గరిటతో కలుపుకుంటే ఉప్మా అనేది కరెక్ట్గా సెట్ అయిపోతుందనమాట. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా గోధుమ రవ్వ ఉప్మా రెడీ అయిపోయింది. నోట్లో పెట్టుకోగానే వెన్నలా కరిగిపోతుందండి. మళ్ళీ కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకుంటేనే సాఫ్ట్గా ఉంటుంది. మనకి ఇంట్లో ఏ బ్రేక్ఫాస్ట్ లేదు, లేకపోతే ఎక్కువ పని ఉంది అన్నప్పుడు ఇలా మనం సింపుల్గా అయిపోయే బ్రేక్ఫాస్ట్ ఉప్మా అనమాట. పిల్లలకి ఇలా గార్నిష్ చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారండి. వేడివేడిగా తింటే ఎంత టేస్టీగా ఉంటుందో చల్లారిన తర్వాత కూడా అంతే టేస్టీగా ఉంటుంది. ఫంక్షన్స్లో మనకి ఈ ఉప్మాని ఇలాగే చేస్తారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.